Tamil Nadu రాష్ట్రంలోని కన్యాకుమారి జిల్లాకు చెందినటువంటి గ్రీష్మ, కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురానికి చెందినటువంటి రాజు, వీరిద్దరూ కూడా కొన్నేళ్లు ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న తర్వాత 2022లో ఈ గ్రీష్మ అనే ఆవిడికి ఆర్మీ వ్యక్తితో పెళ్లి సంబంధం కుదిరింది. దాంతో ఇప్పుడు ఆ రాజు అనే వ్యక్తిని అయితే వదిలించుకోవాలనుకుంది. అప్పుడు వదిలించుకోవాలనుకున్న తర్వాత ఆ విషయం అతనికి చెప్తే ఆ రాజు అనే వ్యక్తి ఆమెకి దగ్గర అయ్యాడు తప్ప దూరం అవడం లేదు. ఒకవైపు ఏమో పెళ్లికి డేట్ దగ్గర పడుతుంది. దాంతో కుటుంబ సభ్యులతో కలిసి రాజుని చంపాలని నిర్ణయించుకుంది. ఆ విధంగానే ఆ ప్రాసెస్లో ఆ రాజు అనే వ్యక్తిని ఒకసారి తన ఇంటికి పిలిపించుకొని జ్యూస్లో విషం కల్పించి ఆ అబ్బాయిని అయితే చంపేశారు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ శవాన్ని అయితే మాయం చేయాలని ప్లాన్ చేశారు, కుదరలేదు. తర్వాత వాళ్ళపైన కేసు నమోదైంది. ఆ రాజు అనే ఇంటి కుటుంబ సభ్యులైతే ఈ కుటుంబ సభ్యులపైన ఆమె పైన కేసు నమోదు చేశారు. ఇప్పుడు ఆ సాక్ష్యాధారాలు పరిశీలించినటువంటి ఇది కేరళ హైకోర్టు అమ్మాయి గ్రీష్మకి ఉరిశిక్ష అయితే విధించింది. ఇప్పుడు అమ్మాయికి ఉరిశిక్ష విధించారు. ఆమెకు సపోర్ట్ చేసినటువంటి కుటుంబ సభ్యులకి 3 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. అయితే ఇందులో సాక్ష్యాధారాలు సరైనటువంటివి లేకపోవడం వల్ల అమ్మాయి తల్లికి మాత్రం నిర్దోషిగా ప్రకటించింది కోర్టు. ఆమె ఒక్కదై మాత్రమే బయట ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు జైలుకి వెళ్తున్నారు. అమ్మాయికి ఉరిశిక్ష. జీవితాలు క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా తయారవుతాయో చూడండి, ఏ విధంగా మలుపులు తిరిగాయో చూడండి. అమ్మాయికి ఉరిశిక్ష, తల్లిదండ్రులు కుటుంబ సభ్యులందరూ కలిసి ఇప్పుడు జైల్లో. ఎలాంటి పరిస్థితో ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే అర్థమవుతుంది.